కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంక్షేమం, రాష్ట్రాభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యం. ప్రచారంలో జనాన్ని ఆకట్టుకుంటున్న కావ్య కృష్ణారెడ్డి. కావలిపట్టణం పద్దెనిమిది, ఇరవై మూడవ వార్డులలో ప్రచారం. సమస్యలు తెలుసుకుంటూ పరిష్కార హామీలు ఇస్తూ ముందడుగు. జన నీరాంజనాలు అందుకుంటున్న కావ్య కృష్ణారెడ్డి. అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రం గాడిలో పడాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రజలకు సంక్షేమ పథకాలు అందాలన్నా నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కావలి అసెంబ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఆదివారం కావలి పట్టణంలోని పద్దెనిమిది, ఇరవై మూడు వార్డులలో ఆయన ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ప్రజలతో మమేకమవుతూ జనాన్ని ఆకట్టుకుంటూ ప్రచారం నిర్వహించారు. పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ శానం హరి, ఇరవై మూడవ వార్డు ఇన్ఛార్జ్ వర్ధినేని వెంకటేశ్వర్లు నాయుడు ఆధ్వర్యంలో వార్డుల ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. పూలవర్షం కురిపిస్తూ, బాణాసంచా పేలుస్తూ ఆయనకు స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ, వారి సమస్యలు తెలుసుకుంటూ పరిష్కార హామీలు ఇస్తూ కృష్ణారెడ్డి ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలిలో పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అభివృద్ధిని విస్మరించారని అన్నారు. గ్రావెల్ దందా, ఇసుక మాఫియా, ప్రభుత్వ ప్రైవేటు భూముల కబ్జా చేయడం తప్ప నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని, యువతకు ఉపాధి లభిస్తుందన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ప్రజలకు అందబోయే సంక్షేమ పథకాలను ఆయన ప్రజలకు వివరించారు. కావలిపట్టణంలో తాను చేయబోయే పనులకు సంబంధించిన మేనిఫెస్టోను వివరించారు. కావలి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, వార్డు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు, కన్నీళ్ళ సుడిగుండాలు దాటి వచ్చిండు. పాలించనేతలను ప్రశ్నించిన వాడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు. ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, కావలి ప్రగతి కొరకు ప్రతినబూనినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. కనీస వసతి లేని పల్లెలను చూసిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు, కావలిలోన ప్రజల కాగడయ్యి కదిలిండు. సమాజగతిని మార్చగలాన్ని వినిపిస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు, సమస్య పైన తను సమరాన్నే చేస్తాడు. భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, భావితరాల కొరకు జెండ ఎత్తుకుండు, చంద్రన్న అడుగులో నాడుగులేసినాడు. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. గంగమ్మ బిడ్డలను ఆదుకున్నవాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు. నిర్భాగ్యుల గుడిసెల వెలుగు వంచినాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు, నిత్యం నిరుపేదల సేవల నడిచాడు. జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, జన సంక్షేమం కై జెండ ఎత్తుకుందా, కావాలి కావలికి కృష్ణన్నే అందా. కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జనుల ప్రగతి కోసం జై జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం, సుపరిపాలన కోసం జై జై తెలుగుదేశం, జై బీద రవిచంద్ర, జై జై తెలుగుదేశం, శుభాభివృద్ధి కోసం జై జై తెలుగుదేశం.
ఎక్కడ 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 అభివృద్ధి ఎక్కడుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా, ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్య దుర్మార్గపు దాడులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తా, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తా. అవినీతి అనకొండను తరిమేస్తా, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తా.
దక్షిణాన ఎయిర్పోర్టు ఎగిరిపోయరా,
ఎగిరిపాయరా.
ఉత్తరాన రుద్రకోట కొండ కరిగిపోయరా,
కరిగిపాయరా.
దక్షిణాన ఎయిర్పోర్టు ఎగిరిపోయరా, ఉత్తరాన రుద్రకోట కొండ కరిగిపోయరా, పడమట ఫ్లైఓవర్ ఎటుపోయరా,
ఎగిరిపాయరా. కరిగిపాయరా. ఎటుపోయరా.
తూర్పున తుమ్మల పెంట రోడ్డుకు దిక్కులేదురా,
దిక్కులేదురా.
కావలి కనకపట్నమంటివి, కనీసం కాలవలైనా కట్టకుంటివి, బెంగుళూరు రోడ్డంటివి, తట్టమట్టైనా వేయకుంటివి.
కట్టకుంటివి.
అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలనా నక్కిందిరా? అక్రమాల అర్జనలో మించినారులే, మత్స్యకార కుటుంబాల కొంపలు ముంచినారులే. అక్రమాల అర్జనలో మించినారులే, మత్స్యకార కుటుంబాల కొంపలు ముంచినారులే. భూ కబ్జా మైలేజీలో ఘనపాటిలే, ఓర్పుగా మిమ్ముల నమ్మినోళ్లకు చిక్కులేదొరా. పచ్చని కలలు కల్లలైనవి అందరి నోళ్లలో మట్టి కొడితిరి. బెంగ తీరే రోజుల కోసం గట్టిగా నిలిచి సాగనంపుతాం. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ దిక్కునా దాగుందిరా?
ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎక్కడ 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 కావలిలో అభివృద్ధి ఏ మూలన నక్కిందిరా? ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా, ఎటు చూసినా అవినీతి అనకొండే కదరా. ప్రశ్నిస్తే దౌర్జన్య దుర్మార్గపు దాడులేలరా. అందుకే అందుకే అవినీతి అనకొండను తరిమేస్తాం, కావలిని కాపు కాసే కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం. అవినీతి అనకొండను తరిమేస్తాం, కావ్య కృష్ణారెడ్డన్ననే గెలిపిస్తాం.
జై తెలుగుదేశం, జై జై చంద్రబాబు, జనుల ప్రగతి కోసం జై జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు, జై జై తెలుగుదేశం, సుపరిపాలన కోసం జై జై తెలుగుదేశం, జై బీద రవిచంద్ర, జై జై తెలుగుదేశం, శుభాభివృద్ధి కోసం జై జై తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే మన ఓటు, పేదల పెన్నిధికే చోటు.
గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న.
అరబ్ అరబ్ అరబ్.
ఈ రోజున కావలి మున్సిపాలిటీలోని పద్దెనిమిదవ వార్డులో ఈ రోజున ఇంటింటికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభించాం. పద్దెనిమిదవ వార్డు మొత్తం కూడా ఈరోజు మధ్యాహ్నం నుంచి తిరగడం కూడా జరిగింది. నిజంగా నాగరిక వ్యవస్థలో ఇంకా కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇప్పటికి కూడా కొన్ని గ్రామ కొన్ని ప్రాంతాల్లో బిందెల మీద నీళ్లు తెచ్చుకోవడం, ఇంటి ముందు డ్రమ్ములతో నీళ్లు పెట్టుకోవడం నిజంగా అది చాలా ఘోరమైనటువంటి సంఘటన. కావలికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది. కావలికి ఒక పెద్ద గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ఈరోజు నామకరణం జరిగింది. అటువంటి మున్సిపాలిటీలో ఈరోజు శివారు ప్రాంతమైనటువంటి పద్దెనిమిదవ వార్డులో నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఎమ్మెల్యే ఇప్పటి వరకు ఏం గాడిదలు కాస్తున్నాడో నాకు అర్థం కాలేదు. కానీ పేదవారు ఇంటి ముందు డ్రమ్ములు పెట్టుకుని నీళ్లు పట్టుకుని బతుకుతున్నటువంటి వైనాన్ని చూసాం. నిజంగా రాజకీయ నాయకులను చెప్పుకోవడానికి ఈరోజు మాకందరికి కూడా చాలా చిగ్గుచేటుగా ఉంది. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర సమరంలో ఈరోజు పూర్తి చేసుకున్న సందర్భంలో మేము అందరం కూడా పేదవారికి తాగే నీళ్లు సప్లై చేసే దాంట్లో కూడా రాజకీయ వ్యవస్థలో చూసినటువంటి పరిస్థితి ఈరోజు కావల్లో నేను చవిచూడటం తప్పింది. తప్పకుండా ఈ ప్రాంతాన్ని నేను తప్పకుండా గెలిచిన వెంటనే వితిన్ the పదిహేను రోజుల లోపలే ఈ ప్రాంతానికి ఇంటింటికి నీళ్లు ట్యాపులు బిగించి నిజంగా పేదవాళ్ళ యొక్క బాధలు తీరుస్తానని కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాను. నిజంగా రోడ్లు సక్రమంగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు, వాటర్ సప్లై అధ్వానంగా ఉంది. ఇక్కడ మున్సిపాలిటీ ఉందా, మున్సిపాలిటీ అధికారులు పనిచేస్తున్నారా, లేదంటే ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారని అర్థం కావట్లేదు. కావలి మున్సిపాలిటీకి వచ్చేటువంటి సంపద ఏమైందో అర్థం కాల, కావలి మున్సిపాలిటీకి వచ్చిన వనరులు ఏమైనా అర్థం కాల. కానీ పేదవాడి కోసం కష్టపడాల్సినటువంటి ప్రభుత్వాలు ఈరోజు పేదవాడిని నిర్వీర్యం చేయనటువంటి పరిస్థితి ఈరోజు పద్దెనిమిదో వార్డులో ఉందంటే చాలా బాధాకరమైన విషయం. తప్పకుండా పద్దెనిమిదో వార్డు ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, నేను ఎమ్మెల్యే అయిన వెంటనే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసిన వెంటనే మొట్టమొదటి కావల్లో మున్సిపాలిటీలో అధికారులతో రివ్యూ జరిపి ఏ ప్రాంతంలో అయితే బిందెలతో నీళ్లు తెచ్చుకున్న డ్రమ్ముల్లో నింపుకున్న డ్రమ్ముల ద్వారా నియోజన చేస్తున్న ఫస్ట్ వాటిని రివ్యూ చేసి పదిహేను రోజుల లోపల అటువంటి సమస్య లేకుండా తీర్చుతానని వాళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నా. ఒక అవకాశం కల్పించండి. పేదవాడికి న్యాయం చేసేందుకు, పేదవాడికి హక్కులుగా ఉండేందుకు, పేదవాడికి కాపలాగా ఉండేందుకు నేను ఉంటానని కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అన్న ఒక్క హామీ ఇవ్వండి అన్న మాకు. మా పద్దెనిమిదో వార్డుని మీరు దత్తత తీసుకొని మా పద్దెనిమిదో వార్డులో పేదరికాన్ని నిర్మూలించి మా ఏరియా మొత్తాన్ని కాలనీలు కావచ్చు, మాకు పొజిషన్ సర్టిఫికేట్లు కావచ్చు, మాకు డ్రైన్లు కావచ్చు, మా ఏరియాలో ఎంత దుర్భరంగా ఉందో మీరు తిరిగితే మీకు అర్థమైంది. మాకు ఒక హామీ, మా వార్డుని మీరు దత్తత తీసుకోవాలి, నా కోరిక అది.
పద్దెనిమిదో వార్డు దత్తత కావలే మొత్తం నేను తీసుకోబోతున్నా, ఒక వార్డు కాదు, కావలి మొత్తాన్ని.
పద్దెనిమిదో వార్డులో ఇళ్ల స్థలాలు చూసాం, పూరి గుడిసెలు చూసాం, రోడ్డు పక్కన హట్స్ చేసుకుని బతుకుతున్న వైనాన్ని చూసాం. అదేవిధంగా ఈ రోజున ఇరవై మూడవ వార్డులో కూడా బుడబక్కల కాలనీలో చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు ఈరోజు చూసాం. వాళ్ళు అక్కడే తింటున్నారు, అక్కడే నివసిస్తున్నారు. నిజంగా నిజంగా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం, పాలకులమైన మనం ఈ ప్రాంతం అభివృద్ధికి చేయనప్పుడు ఓటు ఇచ్చేటువంటి అడిగే అర్హతే మనకు లేదు. నిజంగా వాళ్ళని ఈ విధంగా చూడటం చాలా బాధ వేసింది. మొదటి రోజు పద్దెనిమిదో వార్డు కానీ ఇరవై మూడో వార్డు దిగ్విజయంగా పూర్తయింది. ఒకటే చెప్తున్నా, ఈ పద్దెనిమిదో ప్రాంత ప్రజలందరికీ కూడా కాలనీలు ఇవ్వటంలో కానీ, డ్రైన్లు చూడటంలో కానీ, రోడ్ల నిర్మాణంలో కానీ, వాటర్ ట్యాపులు ఏర్పాటు చేయడంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిశుభ్రతను ముందు ప్రాధాన్యత ఇచ్చి ఎక్కడ రోడ్డుకు రెండు పక్కల ఉన్న చిల్ల చెట్లు తొలగించే కార్యక్రమంలో కానీ, రోడ్లు విశాలంగా ఉండే విధంగా చూసేటువంటి బాధ్యత కూడా తీసుకొని సుందరంగా పద్దెనిమిదో వార్డు తీర్చిదిద్దే దాంట్లో పక్కన శివుడు ఉన్నాడు, ఇక్కడ దుర్భరమైన పరిస్థితి ఉంది. అక్కడ శివాలయం ఉంది, అష్టలక్ష్మి ఆలయాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్న అదే వార్డులో సమస్యలు వల విలయతాండవం చేస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఏ పవిత్రమైన ప్లేస్ ఎలా ఉందో ఆ పవిత్రమైన వార్డుగా దీన్ని తీర్చిదిద్దే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.